ప్లే ఆఫ్స్కి వెళ్లాలంటే ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్పై అనూహ్యంగా ఓడిపోయింది rajasthan royals. Mumbai 200+ target పెడితే అసలేమాత్రం పోటీ ఇవ్వకుండా 117 పరుగులకే కుప్పకూలిన రాజస్థాన్ ముంబైకి 100 పరుగుల తేడాతో విజయాన్ని అప్పగించడంతో పాటు ఈ ఐపీఎల్ నుంచి ఎలిమినేట్ అయిన ఈ మ్యాచ్లో టాప్ 5 హైలైట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. Number 1, hit man mass show. Toss గెలిచి రాజస్థాన్ మరీ ఎక్కువగా ఆలోచించేసి ముంబై ఇండియన్స్కి బ్యాటింగ్ ఆహ్వానించి చాలా పెద్ద తప్పే చేసింది. ప్రత్యేకించి ముంబై ఇండియన్స్ ఓపెనర్ ర్యాన్ రికెల్టన్తో కలిసి హిట్ మ్యాన్ Rohit Sharma రఫాడించాడు. పవర్ ప్లే నుంచే దుమ్ము దులిపిన రోహిత్ కేవలం 36 బాల్స్లోనే 9 ఫోర్లతో 53 పరుగులు చేశాడు. ఈ సీజన్లో రోహిత్ శర్మకి ఇది మూడో హాఫ్ సెంచరీ. నెంబర్ 2, రఫ్ ఆడించిన ర్యాన్ రికెల్టన్. ఓవైపు Rohit Sharma దుమ్ము దులుపుతుంటే మరోవైపు ర్యాన్ రికెల్టన్ కూడా రచ్చరచ్చ చేశాడు. 38 బాల్స్లో 7 ఫోర్లు 3 సిక్స్లతో 61 పరుగులు చేసిన రికెల్టన్ రోహిత్తో కలిసి మొదటి వికెట్కి 116 పరుగుల పార్ట్నర్షిప్ పెట్టాడు. తీక్షణ బౌల్ చేయడంతో అవుట్ అయిపోయిన రికెల్టన్ ముంబైకి మాత్రం భారీ స్కోర్ చేసేందుకు కావాల్సిన ఊపునైతే అందించాడు. నెంబర్ 3, స్కై పాండ్యా మెరుపులు. అప్పటికే రోహిత్ రికెల్టన్ దుమ్ము దులిపి వదిలినా అది చాలదన్నట్లు సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా మెరుపులు మెరిపించారు. సూర్యకుమార్ యాదవ్ 23 బాల్స్లో 4 ఫోర్లు 3 సిక్స్లతో 48 పరుగులు చేసి నాటౌట్గా నిలిస్తే, అదే 23 బాల్స్లో 6 ఫోర్లు ఓ సిక్స్తో సరిగ్గా 48 పరుగులే చేసిన పాండ్యా ముంబైని 200 పరుగులు దాటించి రాజస్థాన్ రాయల్స్కి ఏకంగా 218 పరుగుల టార్గెట్ సెట్ చేసేలా చేశారు స్కై అండ్ పాండ్యా. నెంబర్ 4, నిప్పులు చెరిగిన ముంబై బౌలర్లు. 218 పరుగుల లక్ష్యమైన రాజస్థాన్ ఎక్కడైనా అద్భుతం చేస్తుందేమో అని సందేహం ఉంది. రీజన్ 14 ఏళ్ల చిచ్చరపిడుగు వైభవ్ సూర్యవంశీ. మంచి ఫామ్లో ఉన్న యశస్వి జైస్వాల్ కూడా ఉన్నారు. కానీ ముంబై బౌలర్లు మాత్రం నిప్పులు చెరిగారు. ముందు దీపక్ చాహర్ వైభవ్ని డకౌట్ చేసి వికెట్ల వేట ప్రారంభిస్తే బౌల్ట్ పదునైన బాల్స్తో దుమ్ము రేపాడు. జైస్వాల్ని క్లీన్ బౌల్ చేసిన బౌల్ట్ నితీష్ రాణా, జోఫ్రా ఆర్చర్ వికెట్లు కూడా తీసుకుని ఈ మ్యాచ్లో మొత్తం 3 వికెట్లు సాధించాడు. మరోవైపు బుమ్రా కూడా తన జోరు చూపించాడు. 4 ఓవర్లలో కేవలం 15 పరుగులు మాత్రమే ఇచ్చిన బూమ్ బూమ్ 2 వికెట్లు తీశాడు. అది కూడా పరాగ్ అండ్ హెట్మైర్. చివర్లో కర్ణ్ శర్మ, జురేల్ సహా తీక్షణ, కుమార్ కార్తికేయ వికెట్లు తీసి తను ఓ 3 వికెట్ల ఖాతాలో వేసుకోవడంతో ఇక రాజస్థాన్ ఏ దశలోనూ కోలుకోలేకపోయింది. నెంబర్ 5, ఆర్చర్ పోరాటం. వాస్తవానికి 70-80 పరుగుల మధ్య రాజస్థాన్ ఆల్అవుట్ అయిపోవాల్సింది. కానీ ముంబై గెలుపును ఆలస్యం చేశాడు జోఫ్రా ఆర్చర్. 27 బాల్స్లో 2 ఫోర్లు 2 సిక్సర్లతో 30 పరుగులు చేసిన ఆర్చర్ రాజస్థాన్ స్కోర్ని 117 పరుగుల వరకు లాక్కొచ్చి కాస్త పరువు కాపాడి అప్పుడు 10వ వికెట్గా ఎదురిగాడు. మొత్తంగా ముంబై బౌలర్ల జోరుతో ఏకంగా 100 పరుగుల తేడాతో మ్యాచ్ గెలిచిన ముంబై అనూహ్యంగా నెట్ రన్ రేట్ను భారీగా పెంచేసుకుని పాయింట్స్ టేబుల్లో మొదటి స్థానానికి చేరుకుంది. ఈ మ్యాచ్ ఓడిన rajasthan royals ఈ సీజన్ నుంచి ఎలిమినేట్ అయిన రెండో జట్టుగా నిలిచింది.